Hi everyone, welcome to my channel PV Suryaprasad Internationals. వెనకాతల పిల్లలు ఆడుకుంటున్నారు, కనిపిస్తుంది కదా. ఇది విశాఖపట్నం కైలాసపురంలో గ్రౌండ్. ఇది పైన కైలాసపురం గ్రౌండ్, పక్కనే సింగాలమ్మ గుడి ఉంది, సింగమాంబ గుడి. ఓకే, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఈ రోజు నుండి మీకు వయసు అయిపోయాక, కొంతకాలం బాగా వయసు అయిపోయాక, ఒక నెల రోజుల్లోనో ఇంకొన్ని రోజుల్లోనో మీరు చనిపోతారని మీకు తెలుస్తుంది. ఆ రోజు వరకు, ఈ రోజు నుండి ఆ రోజు వరకు మీకు ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా హాస్పిటల్స్కి, మెడికల్ స్టోర్స్కి వెళ్ళకూడదు. ఓకే, బాగా వినండి, వీడియో పూర్తిగా వినండి, చూడండి, వీడియో పూర్తిగా చూడండి. హాస్పిటల్స్కి, మెడికల్ స్టోర్కి వెళ్ళకూడదు. మీరు ఎలాంటి డాక్టర్ సలహా తీసుకోకూడదు, ఎలాంటి డాక్టర్స్ చేత ఇంజెక్షన్స్ చేయించుకోకూడదు. ఏ మెడికల్ స్టోర్లో ఏ డాక్టర్ రాసిచ్చినవి కానీ, మెడికల్ స్టోర్లో కానీ అలాంటి టాబ్లెట్స్, టానిక్స్ మీ బాడీలోకి వెళ్ళకూడదు, అంటే మీరు వాడకూడదు. ఇంకేవైనా వాడండి. ఇది ఒక ఛాలెంజ్ అనుకోండి, సవాల్ అనుకోండి, ఏదైనా అనుకోండి. ఓకే, ఎందుకంటే పూర్తిగా వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా ఏదైనా వాడండి. సింపుల్గా చెప్పాలంటే మీరు ఏ మెడిసిన్స్, ఏ టాబ్లెట్స్, టానిక్స్, ఇంజెక్షన్స్ మీ బాడీలోకి వెళ్ళకూడదు. ఎలాంటి డాక్టర్ సలహా తీసుకోకూడదు, ఎలాంటి డాక్టర్ చేత ట్రీట్మెంట్ చేయించుకోకూడదు. మీకు ఎలాంటి హెల్త్ ప్రాబ్లం వచ్చినా కానీ ఎప్పటి నుంచి, ఈ రోజు నుంచి మీకు తెలుస్తుంది, నేను ఇంకొన్ని రోజులు చనిపోతాను అని, ఆ రోజు వరకు. ఓకే, మీ దగ్గర దీనికి పరిష్కారం ఉందా? ఓకే, ఈ వీడియో చూస్తున్నప్పుడు, ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఒకసారి ఫోటో తీసుకోండి. ఒక 10 సంవత్సరాలైనా 20 సంవత్సరాలైనా ఇప్పుడు ఎంత ఆ ఫోటోలో మీరు ఎంత యంగ్గా ఉన్నారో అంతే యంగ్గా ఉండాలి. ఓకే, ఎలాంటి ఎనర్జీ లెవెల్స్, స్కిన్ టోన్ ఏది మారకూడదు. ఓకే, కంటి చూపు తగ్గకూడదు ఏది. దీనికి మీ దగ్గర పరిష్కారం ఉందా? ఓకే, వీడియో ఒకటి రెండు సార్లు బాగా చూడండి, మీకు అర్థమవుతుంది. నా దగ్గర అయితే పరిష్కారం ఉంది. Okay, thank you.